ఇది గోంగూర పచ్చడి, గోంగూర కారము అని కూడా అంటాం అనమాట. చాలా టేస్టీగా ఉండిద్ది. సీజన్తో పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు, మీరు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు పెట్టేసుకోవచ్చు. ఈ పచ్చడి మూడు నెలల పాటు నిల్వ ఉండిద్దండి. అసలు సూపర్ టేస్ట్గా ఉండిద్ది, మూడు నెలలు నిల్వ ఉండిద్ది.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు ఇదిగోండి గోంగూర కొట్ల బాగా వడబడేలాగా ఉంచుకోవాలి. ఇలా వడబడాలన్నమాట గోంగూర. ఈ రోజు ఎండు కారం గోంగూర అనమాట. కొంచెం నిల్వ ఉండిద్ది ఈ పచ్చడి. ఎలా చేసుకోవాలని చూపిస్తానండి. గోంగూర శుభ్రంగా ఒలిసి పెట్టుకున్నాను. రెండు కట్టల గోంగూర అని చెప్పాగా. శుభ్రంగా ఇసుక మట్టి ఏం లేకుండా కడిగి శుభ్రంగా ఇదిగోండి జల్లి గిన్నెలో వడేస్తుండే నేను. ఓకేనండి, ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకున్నా, గోంగూర వడేసుకున్నాను. అంతలో గోంగూర వడిచిద్ది. ఇదిగోండి ఎండుమిర్చి ఓ పదిహేను ఇరవై వరకు, రెండు కట్టలకి ఓ పదిహేను ఇరవై వరకు ఎండుమిర్చి తీసుకోవాలి. కారం తక్కువ ఎండుమిర్చి, అందుకే కొంచెం ఎక్కువ తీసుకున్నాను నేను. ఒక ముప్పై వరకు తీసుకున్నాను నేనైతే. ఇదిగోండి దీంట్లో కొంచెం రెండు చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. రెండు చెంచాలు ఆయిల్ వేసుకొని శుభ్రంగా ఇవి సన్న మంట మీద ఆగనివ్వాలి మనకి. ఓకే ఓకేనండి, ఎండుమిర్చి వేసే వేగేటప్పుడే మనం ఇదిగోండి ఒక గుప్పెడు మినప్పప్పు, ఇదిగోండి ఒక గుప్పెడు పచ్చిపప్పు, ఈ రెండు ఇవి కూడా ఎండుమిర్చితోటి వేయించుకోవాలి మనం. సన్న మంట మీద వేయించుకుంటే మనకి బాగా ఎగుతాయి ఎండుమిర్చి అనేవి. ఓకేనండి, ఇవైతే ఏగిపోయినాయి మనకి. ఇంక తీసి ఇదిగో ఒక పళ్ళెంలో అయితే పోస్తాను నేను పప్పులు అవి. కొంచెం నూనె వేస్తుండే నేను. నూనె వేసి ఇదిగో వడిచిన గోంగూర మొత్తం వేస్తున్నా. శుభ్రంగా గోంగూర మొత్తం ఉడికింది. శుభ్రంగా ఒక్క చుక్క నీళ్ళు వేయకుండా మనం ఈ గోంగూర అంతా వడబడిపోవాలి మనకి. ఒక ఐదు నిమిషాలు పట్టిద్దండి ఇదంతా వడబడటానికి మనకి. కలుపుకుంటూ ఉండాలి కిందకి పైకి. ఓకేనా? ఓకేనండి, చూసారా గోంగూర అయితే మనకి శుభ్రంగా మెత్తబడిపోయింది. ఇంకా నీరు ఉందండి, ఈ నీరు కూడా పీల్చుకోవాలి కొంచెం. ఇంకొద్దిసేపు కొద్దిగా స్లో ఫ్లేమ్ లో మనం మంట తగ్గించుకొని దీన్ని ఇంకొద్దిసేపు ఉడకనిద్దాం గోంగూరని. ఓకేనా? ఇదిగోండి మంట తగ్గించేసాను. ఈ లోపల ఇదిగోండి మిక్సీ మిక్సీలో ఇదిగో మనం వేయించుకున్న ఎండుమిరగాయలు చల్లారిపోయినాయి. ఇప్పుడు ఈ ఎండుమిర్చి శుభ్రంగా మిక్సీ పట్టుకొచ్చుకుందాం. బాగా మెత్తగా వేసుకొచ్చుకుందాం కారము. కారం సగం పడ మెదిగేసరికి కరెంటు పోయిందండి, ఇంక అందుకని రోలు కాడికి వచ్చాం. కొద్దిగా ఉప్పు వేసాను. కారం ఒకరి మీదుగా కరెంటు పోయాక పప్పులు ఉన్నాయి కదా, ఇందాక మనం వేసిన మినప్పప్పు పచ్చిపప్పు అవి కూడా వేసానండి. ఇవిగోండి రోట్లో మెదుగుతున్నాయి. దీన్ని కూడా బాగా మెత్తగా దంచుకోవాలి. గోంగూర కూడా పూర్తిగా ఏగిపోయిందండి మనకి. ఇదిగోండి గోంగూర కూడా పూర్తిగా ఏగిపోయింది. ఇదిగోండి రెండు కట్టల గోంగూర వేయించితే ఇలా వచ్చిందనమాట. ఇది బాగా ఇంకా మెత్తబడిపోయింది. ఇది కూడా ఇప్పుడు దీంట్లో వేసేస్తాను. ఇవి పప్పులు మెదిగాక వేసేస్తాను అది. ఓకేనా? ఓకేనండి, అవైతే దాదాపుగా మెదిగిపోయినాయి. ఇదిగోండి ఇప్పుడైతే గోంగూర వేస్తున్నాను. గోంగూర బాగా మెదగక్కర్లేదండి, కచ్చా పెచ్చగా మెదిగితే సరిపోతుంది. బాగా మెదగక్కర్లేదు గోంగూర అయితే. కొంచెం కారం ఎక్కువగా గోంగూర తక్కువగా ఉంటది. మంట ఏం లేదనమాట ఇది.
ఇదిగోండి వెల్లుల్లి రెబ్బలు కొంచెం వేసాను. ఉప్పు చాలలేదండి, అందుకని ఉప్పు ఇంకొద్దిగా వేసుకుంటున్నాను. ఇదిగోండి ఉప్పు చాలా. ఇదిగోండి ఒక రెండు స్పూన్ సుమారు జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు జీలకర్ర వేసాను. ఇప్పుడు ఇంక ఇది కచ్చాపచ్చిగా దంచుకుందాము. గోంగూర కూడా మనకు మెత్తగా మెదగక్కర్లేదు, ఒక రకంగా మెదిగితే సరిపోతుంది. అంటే ఇట్లా బరకుంటేనే మనకు బాగుండిద్ది. ఇదిగోండి చూసారు కదా. ఇంక ఇప్పుడు ఇది తోడేసుకుందాం మనం, ఓకేనా? ఓకేనండి. ఇప్పుడు గోంగూర నూరి తోడుకొని వచ్చాను శుభ్రంగా. ఇప్పుడు తాలింపు గోంగూర దాంట్లోనే తాలింపు పెట్టేస్తున్నాను. ఇదిగోండి గోంగూర అయితే నూరుకొని వచ్చాను. కొంచెం నూనె ఎక్కువే పెట్టిద్దండి తాలింపుకి, చూస్తున్నారు కదా. ఒక వంద గ్రాములు సుమారు నూనె తీసుకోవాలి. ఓకేనండి. కొంచెం ఒక రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మినపప్పు, ఒక రెండు స్పూన్లు పచ్చిపప్పు. ఓకేనండి. ఇప్పుడు ఇవి బాగా మనకి ఎర్రగా మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పచ్చిపప్పు, ఆవాలు, మినపప్పు, దీంట్లో కొంచెం ఇదిగోండి వెల్లుల్లి రెబ్బలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చిగా దంచేస్తుంది. ఇదిగోండి జీలకర్ర, జీలకర్ర ఒక రెండు స్పూన్లు వేసాను. ఎండుమిర్చి అండి ఒక నాలుగు ఎండుమిర్చి, ఇదిగోండి నాలుగు ఎండుమిర్చి వేసాను. తుంచి సగానికి నాలుగు ఎండుమిర్చి వేసాను. ఇవైతే మంచిగా ఎర్రగా వేగిపోయినాయండి మనకి. ఇదిగోండి కరివేపాకు ఒక ఐదు ఆరు రెమ్మలు కరివేపాకు చూస్తున్నారు కదా. అండ్ ఇప్పుడు ఎర్రగా అయిపోయినవి మనం ఇంక ఇదిగోండి వేసిన గోంగూర అయితే దీంట్లో పెట్టేస్తుంది. ఈ ఆయిల్ మొత్తం దీనికి పట్టే విధంగా గోంగూర మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. బా కమ్మటి వాసన వస్తుందండి. ఎంత ఇంగువ తినే వాళ్ళు ఉంటే ఇంగ వేసేసుకోండి ఇందులో, ఇంకా సూపర్ గా ఉండిద్ది. మా ఇంట్లో మేము ఇంగువ తినము, అందుకని వేయట్లేదు. అసలు చూ చూసారుగా టేస్ట్ అయితే అదిరిపోయిద్దండి, ఎంత బాగా వచ్చిందో. ఇది నెల రెండు నెలలు కూడా నిల్వ ఉండిద్ది గోంగూర పచ్చడి. మనం నేను చెప్పిన ఈ ప్రాసెస్ లో చేసుకుంటే నెల రెండు నెలలు నిల్వ ఉండిద్దండి. ఇదిగోండి కొద్దిగా ఒక రెండు నిమిషాల పాటు కొంచెం మగ్గనిద్దాము ఈ నూనెలో, మనం వేసిన నూనెలో ఈ గోంగూరని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిద్దాము, ఓకేనా? ఇక్కడ మాకు వర్షం పడుతుందండి. ఈ వర్షంలో ఈ గోంగూర పచ్చడి వేసుకొని అన్నం తింటే ఉంటది, సూపర్ గా ఉండిద్దండి. బా భలే ఉందండి అసలు. ఓకేనండి, చూసారు కదా, ఇంక ఇదైతే అయిపోయిందండి. పొయ్యి అయితే ఇంకా ఆపేసాను. ఇదిగోండి వేరే దాని మీద కూడా షిఫ్ట్ చేసేసాను. చల్లారిపోయి ఇది చల్లారాక ఒక డబ్బాలో కానీ ఒక బాక్స్ లో కానీ పెట్టేసుకుంటే, స్టీల్ బాక్స్ లో పెట్టకూడదు, ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు పాత్రలో కానీ పెట్టుకుంటే గాజు పాత్రలో కానీ పెట్టుకుంటే చాలా చాలా బాగుండిద్ది, సూపర్ గా ఉండిద్దండి. గోంగూర టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అదిరిపోయింది, చాలా చాలా బాగా వచ్చిందండి. అసలుకి ఎండుకారం గోంగూర చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you so much.